వేపాకులు కూడా ఇట్లా ప్యాక్ చేసి అమ్ముతా ఉన్నారు. పొటాషియం రిచ్ ఉండే బనానాస్ ఇక్కడైతే దొరుకుతున్నాయి. ఎన్ని రకాల బనానాస్. మ్యాక్స్ బాగా ఉంటాయి, లేడీస్ ఫింగర్ తినమని చెప్తారు కదా. సో ఇక్కడ బెండకాయలు, పల్స్ చాక్లెట్, ఇది కూడా మనకి ఇక్కడ Patel Brothers దొరుకుతుంది. ఆంధ్రాలో ఎవరికన్నా గోంగూర మటన్ అయినా ఇంకా ఎవరికైనా మన ఇండియన్స్ కి గోంగూర అంటే ఇష్టం. పార్టీ చేసుకోవాలంటే మనకి ఫస్ట్ స్టఫ్ చాలా ఇంపార్టెంట్. ఓరి మీ దుంపలు లేక ఈ Patel Brothers ఏందిరా బాబు, ఇన్ని రకాల దుంపలు ఉన్నాయి. మన ఇండియాలో పాన్ షాప్ లో కన్నా ఇక్కడ Patel Brothers లోనే ఈ పల్స్ చాక్లెట్లు, ఈ ఇన్ని రకాల ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. అసలు నేనైతే మినీ ఇండియానే చూస్తున్నా అమెరికాలో అయితే ఈ స్టోర్ రాగానే. మన తెలంగాణ ఫేవరెట్ సకినాలు ఇట్లా ప్యాక్ చేసి అమ్ముతా ఉన్నారు. స్నాక్స్ తిని స్టమక్ అప్సెట్ అయితే మనకి ఇక్కడ రెడీగా మన ఈనో కూడా దొరుకుతా ఉంది. ఈ రోజు మీ అందరికి అమెరికాలో ఇండియన్ చూపిస్తా. అంటే మీరు ఆశ్చర్యపోకండి, Patel Brothers celebrating our food, our culture. So మన భారతదేశం నుంచి ఎంత దూరంగా ఉన్నా సరే మన మూలాలను అయితే మర్చిపోము. సో మనకి ఇండియాని నేను ఎక్కువ మిస్ అయ్యేది ఏంటంటే ఫుడ్ అని చెప్తా. మనకు కావాల్సిన ప్రతి ఐటమ్ ఇండియాలో దొరికినా దొరకపోయినా సరే ఖచ్చితంగా Patel Brothers దొరుకుతుంది. మీ అందరికి ఈరోజు Patel Brothers మొత్తం టూర్ చేసి ఇక్కడ ఏమేమి దొరుకుతాయో, అసలు మన ఇండియన్స్ అమెరికాలో ఉండి ఏం మిస్ అవ్వట్లేదు. Patel Brothers లో ప్రతిదీ కూరగాయలు, ఫ్రూట్స్ అండ్ ఇండియాలో దొరకని కూడా దొరుకుతాయి ఇక్కడ అయితే ఖచ్చితంగా. మీ అందరు నేను చూసి బ్రేక్ ఇస్తాను, సిద్ధంగా ఉండండి. Patel Brothers లోపలికే తెచ్చేసాను. లోపలికి రాగానే నాకు మన తెలుగు సంప్రదాయం, మన భారతీయులు అందరూ నా కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నారు. అందరు మనోళ్ళే, మనోళ్ళు ఇక్కడ రాజ్యం ఏలేస్తా ఉన్నారు. ఇక్కడ మనకు దొరికిన ఐటమ్ అంటూ లేదు. బియ్యం నుంచి కూరగాయలు అన్నీ దొరుకుతాయి. కావాలంటే ఇక్కడ చూడండి, అమెరికాలో వేప్సే కాకుండా వేపాకులు కూడా దొరుకుతున్నాయి. సో వేపాకులు కూడా ఇట్లా ప్యాక్ చేసి అమ్ముతా ఉన్నారు. ఈ జస్ట్ ఈ చిన్న ప్యాకెట్ వేపాకులు $2.49 అంట, అంటే ఒక 200 రూపాయలు. అండ్ మనకి పుదీనా, కరివేపాకు మనకైతే ఊరికే కొసరుగా ఇస్తారు. ఇక్కడ ప్యాకెట్లు అమ్ముతా ఉన్నారు. $1 అంటే 80 రూపాయలు ఈ ప్యాకెట్. కావాల్సిన కొబ్బరి నీళ్లు అండ్ కరివేపాకు పెద్ద ప్యాకెట్స్, పొట్లకాయలు. వీటిని ఎగ్ ప్లాంట్స్ అంటారు అమెరికాలో. అదే మనకు వంకాయలు ఉంటాయి, ఇది కొంచెం పెద్ద సైజులో దొరుకుతాయి. వీటిని ఎగ్ ప్లాంట్స్ అంటారు, ఈ పెద్ద వంకాయలు. అండ్ మన మిర్చి బజ్జి కావాల్సిన మిర్చీలు, ఎగ్ ప్లాంట్. ఇక్కడ ఎన్ని రకాల పచ్చిమిర్చీలు దొరుకుతాయి అంటే అమెరికావి, ఇండియావి, మెక్సికన్వి, ప్రపంచంలో ఉన్న అన్ని అమెరికాలో దొరుకుతాయి. ఇది ఒక టైప్ ఆఫ్ మిర్చి, ఇది ఒక టైప్ ఆఫ్ మిర్చి, ఇది మనకు థాయ్ మిర్చి, అది రెడ్ మిర్చి. అండ్ మనం ఏమాత్రం మిస్ అవ్వకుండా థమ్స్ అప్, లిమ్కా.
మనకి బనానా తినందే పూట గడవదు. పొటాషియం రిచ్ ఉండే బనానాస్ ఇక్కడైతే దొరుకుతున్నాయి. ఎన్ని రకాల బనానాస్ ఎన్నో మామిడి పళ్ళు, మ్యాంగోస్ అయితే మన ఇండియాలో సమ్మర్లో దొరుకుతాయి, కానీ అమెరికాలో 365 రోజు రకరకాల మ్యాంగోస్ ఎన్నో దేశాల నుంచి ఇంపోర్ట్ చేసే మ్యాంగోస్ అన్ని దొరుకుతాయి. అండ్ చూసుకుంటే పనీర్, కాయలు, మెంతికూర, కొత్తిమీర అండ్ పెద్ద పెద్ద మిర్చి, చిన్న చిన్న మిర్చి, కాలీఫ్లవర్. ఇండియాలో మీరు ఇంత పెద్ద బీరకాయని చూసారు లేదా, కానీ అమెరికాలో చూసారా ఇంత పెద్ద బీరకాయ ఉందో. బీరకాయలు, గోరు చిక్కుళ్ళు అండ్ మన ఇండియన్ వంకాయ, వంకాయ. మ్యాక్స్ బాగా ఉంటాయి, లేడీస్ ఫింగర్ తినమని చెప్తారు కదా. సో ఇక్కడ బెండకాయలు, పెద్ద పెద్ద కాకరకాయలు, బీన్, చిక్కుళ్ళు, పెద్ద చిక్కుళ్ళు, సొరకాయ. సో అల్లము కూడా 2-3 రకాల అల్లము, చిన్నుల్లిపాయలు. అండ్ మనకి రైల్వే స్టేషన్లో చెనక్కాయలు దొరుకుతాయి. ఈ చెనక్కాయల ప్యాకెట్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి. జస్ట్ $4, జస్ట్ 350 పెడితే ఈ చెనక్కాయల ప్యాకెట్ వస్తుంది. మన ఇండియాలో పాన్ డబ్బా లెక్క కదా, పాన్ డబ్బా దగ్గర కామన్గా దొరికే చాక్లెట్ ఏంటంటే పల్స్ చాక్లెట్. ఇది కూడా మన ఇక్కడ Patel Brothers దొరుకుతుంది. మనం ఏ కూరన్నా వండుకోవాలంటే మనకు కంపల్సరీగా కావాల్సింది ఏంటంటే ఉల్లిపాయ. ఇక్కడ మాకు అమెరికాలో Patel Brothers ఎన్ని రకాల ఉల్లిపాయలు దొరుకుతున్నాయి అంటే చూడండి. వీటినైతే రెడ్ ఆనియన్స్ అంటారు, ఎర్ర ఉల్లిపాయలు. ఈ స్వీట్ ఆనియన్స్, ఇవేమో ఎల్లో ఆనియన్స్, ఇవి రెడ్ ఆనియన్స్, ఇవి కూడా ఒక type of yellow onions, go white onions. ఇవైతే సాంబార్లోకి వాడుకోవడానికి చిట్టి ఉల్లిపాయలు, చిన్న ఆనియన్స్, దానికన్నా ఇంకా చిన్న ఉల్లిపాయలు. ఇవి కూడా ఇంకో టైప్ ఆఫ్ ఆనియన్స్.
ఇట్లా ఆనియన్స్ అయితే 4.5 kgs అని ఇట్లా బ్యాగ్ బ్యాగ్ అమ్ముతూ ఉంటారు. $6. అంటే ఈ చిన్న బ్యాగ్ ఆనియన్స్ మనకి ఒక 500కి వస్తుంది అనుకోండి. ఆకుకూరలు అంటే చాలా హెల్దీ. ప్రతిరోజు ఆకుకూరలు తినమని మనకు చెప్తూ ఉంటారు కదా. అమెరికా వచ్చాక ఆకుకూరలు అంటే ఓన్లీ స్పినాచ్ అవే దొరుకుతాయి. కానీ Patel Brothers నాకు నా ఫేవరెట్ గోంగూర పచ్చడి నాకు చాలా ఇష్టము. గోంగూర పచ్చడిలో నెయ్యి వేసుకుని తింటే ఉంటుంది. ఆంధ్రాలో ఎవరికన్నా గోంగూర మటన్ అయినా ఇంకా ఎవరికైనా మన ఇండియన్స్కి గోంగూర అంటే ఇష్టం. సో Patel Brothers మాకైతే గోంగూర కూడా దొరుకుతుంది. సో గోంగూరతో దీన్ని కొనేసి గోంగూర పచ్చడి వేసుకుని గోంగూర మటన్ వండుకుని తినేసి బ్రేక్ ఇచ్చేస్తారు. అన్ని రకాల లీఫీ వెజిటేబుల్స్, గోంగూర అండ్ గార్లిక్ కూడా, వెల్లుల్లి కూడా ఇట్లా బాక్సులు అమ్ముతూ ఉంటారు. అండ్ చాలా హెల్దీ అయిన బ్రాకలీ అండ్ మష్రూమ్స్ అండ్ రకరకాల leafy vegetables, baby spinach, spring onions. Party చేసుకోవాలంటే మనకి ఫస్ట్ స్టఫ్ చాలా ఇంపార్టెంట్. సో అమెరికాలో Patel Brothers చూస్తే మీకు కావాల్సిన మంచి మంచి కార బూందీ, కారపూస, చక్రాలు అండ్ ఆ హాట్ ఐటమ్స్ అన్ని మన ఇండియాలో స్వీట్ షాప్ దొరికే అన్ని కార ఐటమ్స్, హాట్ ఐటమ్స్ అన్ని ఇక్కడ దొరుకుతున్నాయి. సో అసలు ఇండియన్ అంటేనే స్పైసెస్ బాగా తింటారంటారు కదా. సో ఇక్కడ మనకు కావాల్సిన బూందీ, మిక్చరు, చకోడీలు, చిప్స్ అసలు దొరకందంటూ ఏం లేదు, అన్ని రకాలు దొరుకుతాయి. ఇంకా హెల్దీగా ఉండడానికి రాగి పిండి చేసిన రాగి రిబ్బన్ పకోడీ అండ్ అటుకులతో చేసిన పోహా, మన పల్లీలు అండ్ మన కేరళ ఫేవరెట్ బనానా చిప్స్, ఒకటంటూ కాదు అన్ని రకాలు ఇక్కడ దొరుకుతాయి. ఓరి మీ దుంపలు లేక ఈ Patel Brothers ఏందిరా బాబు ఇన్ని రకాల దుంపలు ఉన్నాయి. సో బంగాళదుంప అంటే మనకి చాలా ఫేవరెట్ రెగ్యులర్ అది. సో బంగాళదుంపలో కూడా రెగ్యులర్ బంగాళదుంప రెడ్ కలరు అండ్ చాలా హెల్దీ అయిన చిలకడ దుంపలు కూడా, అంటే స్వీట్ పొటాటోస్. స్వీట్ పొటాటో అయితే $2, అంటే 180 రూపాయలు, 160 రూపాయలకి ఒక పావు కిలో దొరుకుతుంది. అండ్ ఇంకా చిన్న పొటాటోస్ అంట, ఇవి కూడా ఇట్లా ప్యాకింగ్ చేసి అమ్ముతా ఉన్నారు. ఇవి చూడండి, ఒక బ్యాగ్ $3.5, అంటే 250 రూపాయలు అనుకోండి. రకరకాల అన్ని దేశాలకు సంబంధించిన దుంపలు ఇక్కడైతే మనకి సాల్ట్, మన టాటా సాల్ట్ అండ్ అన్ని రకాల జరుగుతూ ఉన్నాయి.
చామదుంపలు అండ్ అసలు చెరుకు గడలు కూడా మనకు దొరుకుతున్నాయి. అమెరికాలో చెరుకు గడలు దొరుకుతున్నాయి. అండ్ దోసకాయ అయితే అసలు చాలా స్టోర్స్ లో దొరకదు, ఇక్కడ మనకు దోసకాయ దొరుకుతుంది. అటు సైడ్ చూసుకుంటే అలోవెరా అండ్ కొబ్బరికాయలు. దోశల్లోకి కొబ్బరి చట్నీ లేనిదే నాకు అస్సలు పోదు. సో మంచి ఫ్రెష్ కొబ్బరికాయలు దొరుకుతుంది. అండ్ ఇంకా ప్యాక్ చేసి ఎండు కొబ్బరి, ఇంకా బద్ధకం ఉన్న వాళ్ళకి ఇది. అండ్ విడిగా చెనక్కాయలు, మ్యాంగోస్, ఇది కూడా రకరకాల మ్యాంగోస్ దొరుకుతున్నాయి. అండ్ పపాయాస్. మన ఇండియాలో పాన్ షాప్ లో కన్నా ఇక్కడ Patel Brothers లోనే ఈ పల్స్ చాక్లెట్లు, ఈ ఇన్ని రకాల ఫ్లేవర్స్ అయితే ఉన్నాయి. మాకు చూడంగానే మేము ఆశ్చర్యపోయాము. మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. Patel Brothers లో మనకైతే ఇక్కడ ఫ్రెష్ కిచెన్ సెక్షన్ అయితే ఉంది. ఇక్కడ మనకి ఫ్రెష్ గా టేస్ట్ గా మన దేశీ కావాల్సిన స్నాక్స్ అన్ని దొరుకుతాయి. అంటే చపాతీలు, రోటీలు అండ్ మనకి మనం మిస్ అయ్యే ఇక్కడ మసాలా చాయ్, జింజర్ చాయ్ అండ్ ఇంకా షుగర్ కేన్ జ్యూస్ అండ్ మనకు బేకరీలో దొరికే స్వీట్స్ ఐటమ్స్, వాటితో పాటు సమోసాలు, ఎగ్ పఫ్లు అవి కూడా దొరుకుతాయి. అవన్నీ మీకు ఇట్లా వాక్ త్రూ చేసి చూపిస్తారండి. ఇక్కడ Patel Brothers మనకి సాబుదాన్ వడ, పన్నీర్ టిక్కా సమోసా, Schezwan samosa, stuffed dabeli pav. Patel Brothers లో మమ్మల్ని ఏమాత్రం డిసప్పాయింట్ చేయకుండా ఇక్కడ pulihora, veg pulao and moong dal sprouts and dal fry, aloo gobi and pav bhaji, malai kofta, అబ్బా పన్నీర్ వెజ్ కోల్హాపూరి అండ్ పన్నీర్ టిక్కా మసాలా, ఇవన్నీ ఇట్లా ప్యాక్ చేసి బాక్స్ పెట్టి అమ్ముతా ఉన్నారు. ఇలా రెడీమేడ్గా చపాతీలు కూడా దొరుకుతా ఉన్నాయి. అండ్ పానీపూరి లవర్స్ కోసం అయితే ఇక్కడ పానీపూరి కాన్సన్ట్రేట్ అట్లా పేస్ట్ చేశారు. జస్ట్ అది మనం వాటర్ మిక్స్ చేసుకుని పానీపూరి చేసుకోవచ్చు. సమోసా చట్నీలు, పానీపూరిది, బేల్పూరి చట్నీలు అండ్ ఇంకా మనకి Hyderabadi onion samosa and veg puff, Punjabi samosa, veg cutlets ఇవన్నీ కూడా దొరుకుతున్నాయి. అసలు నేనైతే మినీ ఇండియానే చూస్తున్నా అమెరికాలో అయితే ఈ స్టోర్ రాగానే.
సద్గురు గారు మిస్ అవ్వకుండా పతాంజలి ప్రొడక్ట్స్ కూడా మనకి ఇక్కడ అమెరికాలో దొరుకుతున్నాయి. పతాంజలి, ఫేర్ అండ్ లవ్లీ. కారం కారంగా తినాలంటే మనం Patel Brothers లో అన్ని రకాల స్నాక్స్, అంటే హల్దీరామ్స్ సంబంధించినవి కానీ అండ్ బూందీ, మిక్చర్ ఇవన్నీ అయితే దొరుకుతున్నాయి. ఇవన్నీ క్విక్ గా మీ అందరికి వాక్ త్రూ చేసి అలా చూపిస్తాను. సో మన హల్దీరామ్స్ మూంగ్ దాల్, నా ఫేవరెట్ మూంగ్ దాల్, హల్దీరామ్స్ బూందీ. మన Patel Brothers స్పెషల్ ఏంటి తెలుసా? మనకి Pakistani pickles, South Indian pickles, Priya pickles, Alekhya Chetty pickles కూడా దొరుకుతాయి మాకు. ఐపీఎల్ సీజన్లో ఐపీఎల్ మ్యాచెస్ చూస్తూ లేసు కుర్కురే తింటే అయితే నాకు అలవాటు ఇండియాలో. ఇక్కడ మనకు కావాల్సిన ఇండియన్ స్నాక్స్, కుర్కురేలు, అన్ని స్నాక్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. చిప్స్, మన ఆహా ఆర్గానిక్ ఆంధ్ర మిక్చర్ కూడా దొరుకుతూ ఉంది. మన తెలంగాణ ఫేవరెట్ సకినాలు ఇట్లా ప్యాక్ చేసి అమ్ముతా ఉన్నారు. స్నాక్స్ తిని స్టమక్ అప్సెట్ అయితే మనకి ఇక్కడ రెడీగా మన ఈనో కూడా దొరుకుతూ ఉంది. ఈనోతో పాటు అన్ని రకాల మన ఇండియన్ గ్రాసరీస్ ప్రతిదీ ఇక్కడ Patel Brothers మాకు దొరుకుతుంది. షుగర్ అండ్ బెల్లము అండ్ అన్ని రకాల కుకింగ్ ఆయిల్స్. ఇదంతా జాగరీ సెక్షన్. బెల్లము, గీ, ఎన్ని రకాల గీ ఐటమ్స్ దొరుకుతాయి, కుకింగ్ ఆయిల్స్. మనం ఎక్కడున్నా సరే పొద్దునే లేచి ఇడ్లీ దోశ తిన్నా మన వల్ల కాదు. సో అందుకని మిస్ కాకుండా ఇలా రెడీమేడ్గా దోశ బ్యాటర్లు, ఇడ్లీ బ్యాటర్లు అన్నీ కూడా ఇక్కడ దొరుకుతూ ఉన్నాయి.